అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మాల్లో ఆడవారు నుదుటిన పెట్టుకునే బొట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది. బొట్టు లేకపోతే అసలు ఆ మొహాన్ని చూడలేమని కూడా అంటూ ఉంటారు. మరి దానికి ఎందుకు అంత ప్రాముఖ్యత వచ్చింది, అసలు పెట్టుకుంటే ఏంటనే విషయాల గురించి నేను ఇప్పుడు చెప్తాను. బొట్టు లేకుండా ఉన్నారు అంటే అది దౌర్భాగ్యమే అనుకోవాలి. పుట్టిన 11వ రోజు నుండి చనిపోయిన 11వ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగమే. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారు. మీరు ఏ రకం బొట్టైనా పెట్టుకోండి, కానీ మీ నుదురు శ్మశానంలా ఉండకూడదు అని అంటారు. మీ నుదురు ఖాళీగా ఉంది అంటే దరిద్రానికి ఫ్యాషన్ అనే పేరు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నాము అని అర్థం. ఇక బొట్టు ఏది పెట్టుకున్నా మంచిదే. చందనాన్ని కనుక పెట్టుకున్నట్లయితే పూర్ణత్వాన్ని ఇస్తుంది, పూర్ణత్వానికి చిహ్నం కూడా. ఇక విభూదిని నుదుటిన పెట్టుకున్నట్లయితే అది ఐశ్వర్యానికి ప్రతీక. ఏ నాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందే అని దాని అర్థం. ఇక నామాన్ని కనుక నుదుటిన పెట్టుకున్నట్లయితే అది మీరు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుస్తుంది అని అర్థం. ఇక కుంకుమను నుదుటిన పెట్టుకున్నట్లయితే అది సౌభాగ్యానికి సోపానం వంటిది. అలాగే సింధూరాన్ని నుదుటిన పెట్టుకున్నట్లయితే హనుమంతుడి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని. కనుబొమ్మల మధ్య నుండేది ఆజ్ఞాచక్రం. 72,000 నాడులకు అది నిలయం. అక్కడ తప్పకుండా ఏదో ఒక బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుంటే మీలో భక్తి భావం పెరుగుతుంది. బొట్టు పెట్టుకున్న మీ ముఖం చూసిన వారికి మీ గురించి ఒక పవిత్రమైన భావన కలుగుతుంది. అలాగే మిమ్మల్ని బొట్టుతో చూసిన తర్వాత మీకు కీడు చేయాలనే ఆలోచన కూడా పోతుంది. అలాగే మంచిని మీరు అడగకపోయినా వారే మీకు చేసి పెడతారు. కనుక మీ మంచి కోసమైనా తప్పకుండా బొట్టును పెట్టుకోండి.